వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోసాని కృష్ణమురళి గారికి అండగా ఉంటుంది. మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన నడుస్తుంది. తెలుగుదేశం నాయకుల ఆనందం కోసమే అరవై రెండు సంవత్సరాల పైబడ్డ పోసాని కృష్ణమురళిని అరెస్టు చేసి హింసిస్తున్నారు. మీ బెదిరింపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ భయపడరు. ఈరోజు నరసరావుపేట తెలుగుదేశం నాయకుడు కొట్టా కిరణ్ కుమార్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు సినీ నటులు పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు చేసి పీటీ వారెంట్పై నరసరావుపేట కోర్టుకు పోలీసులు హాజరు పెడుతున్న సందర్భంగా అక్కడకు వచ్చిన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ, సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారు మాట్లాడారనే కారణంతో ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశం ఉన్నప్పటికీ ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కేవలం తెలుగుదేశం నాయకుల మెప్పు కోసం ఫార్టీ వన్ నోటీసు ఇవ్వకుండా అరెస్టు చేశారని, ఒకే కేసులో పద్నాలుగు చోట్ల కేసులు పెట్టి పద్నాలుగు ఎఫ్ఐఆర్లు కట్టడం అన్యాయమని, పోసాని కృష్ణమురళి గారికి అరవై రెండు సంవత్సరాలపై పడ్డాయని, గుండెకు స్టంటు కూడా అమర్చారని, ఆయన ఇప్పటికీ కేవలం తెలుగుదేశం నేతల ఆనందం కోసం మాత్రమే ఆయనను అరెస్టు చేసి హింసిస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు. ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులపై పదిహేను కేసులు పెడితే రేపు ముప్పై కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి నిన్న ఒక సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పనిచేస్తే పాముకు పాలు పోసినట్లేనని చెప్పడం దారుణమైన విషయం. ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం దారుణమని, తెలుగుదేశం పార్టీ ఓటేసిన వారికి మాత్రమే పనిచేయాలని చెప్పడం ద్వారా ఈ సమాజానికి ఏ రకమైన సందేశం ఇస్తున్నారని ప్రశ్నించారు. గతంలో కూడా అధికారులకు ఈ రాష్ట్రంలో రాజకీయ రాజకీయ పాలన కొనసాగుతుందని చెప్పడం జరిగిందని, ఇవి రాజ్యాంగ విరుద్ధమైన చర్యలని, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో పూర్తి స్థాయి వ్యతిరేకత వచ్చిందని, దీనికి ఉదాహరణగా విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి దిశగా పయనిస్తుందని చెప్పారు. ఇటువంటి అక్రమ కేసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరూ భయపడరని, అందరూ ధైర్యంగా ఉన్నారని, పోసాని కృష్ణమురళి గారి బెయిల్కు కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుందని, పోసాని కృష్ణమురళి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
రెడీ రెడీ.
Okay sir.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారిని సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తిట్టాడని చెప్పి ఈ రాష్ట్రంలో పద్నాలుగు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పద్నాలుగు పోలీస్ స్టేషన్లో రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకొస్తున్నారు. ఆన్ the వేలో ఉన్నాడు కృష్ణమురళి గారు. ఈరోజు ఏంటి కంప్లైంట్ ఏంటని ఒక్కసారి చూస్తే నర్సరావుపేటలో కొట్టా కిరణ్ అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇచ్చిన కంప్లైంట్ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై మూడో తేదీన సినీ నటుడైన కృష్ణమురళి గారు సోషల్ మీడియాలో మా నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ లోకేష్ బాబు గారిపై అసభ్య పదజాలంతో పోస్టులు పెడుతూ వారిని అవ అవహేళన చేసే విధంగా వారి మాట తీరు, వారి ప్రవర్తన ఉందన్న వారిపై చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఆయన ఒక కంప్లైంట్, అది ఏది ఇరవై మూడు ఇరవై మూడులో అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు ఏ సెక్షన్ల కింద పెట్టారంటే five not four, sixty seven I T, ఇవన్నీ కూడా ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే విధంగా కేసులు. కానీ దీనికి మామూలుగా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఇంటికి పంపించే కేసు. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోవటం లేదు, లోకేష్ బాబు గారు ఒప్పుకోవటం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవటం లేదని పద్నాలుగు కేసులు పెట్టి పద్నాలుగు రోజులు పద్నాలుగు స్టేషన్లో తిప్పాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసినందువలన ఈరోజు ఆయన్ని రాజంపేట నుంచి నర్సరావుపేట తీసుకురావటం, రేపు మళ్ళీ బాపట్లలో పీరీ పీటీ వారెంట్ వేశారంట, రేపు బాపట్ల తీసుకెళ్ళటం, అక్కడి నుంచి దాదాపు మిగిలిన పదకొండు స్టేషన్లు కూడా తిప్పే విధంగా పెట్టారు. ఇది మరి ఎవరి రాజ్యాంగమో తెలియదు, భారత రాజ్యాంగమా లేకపోతే లోకేష్ రాజ్యాంగం నడుస్తుందా ఈ రాష్ట్రంలో? ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే వాటన్నిటికి కూడా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ను కూడా పక్కన పెట్టి కేవలం వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని ఇంత దురాగతంగా, ఇంత అన్యాయంగా ఈరోజు ఒక వ్యక్తి మీద, సరే ఒక వ్యక్తి అన్నాడు మాట్లాడినాడు అనుకోండి, ఒక స్టేషన్లో ఒక కేసు పెడతారా లేకపోతే పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెడతారా? ఇది ఎక్కడ న్యాయం అండి? పద్నాలుగు చోట్ల పద్నాలుగు కేసులు పెట్టే విధంగా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ఇంత దుర్వినియోగం చేస్తున్నారే, ఎంత అన్యాయంగా.